మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శౌర్య మంచివాడు కాదు, వాడు రామలక్ష్మిని చేసుకోకూడదు అని జానకి చెప్తుంది. ఎవరో చెప్తే నేనెందుకు నమ్మాలి అని రఘురామ్ అడుగుతాడు. లేదు, నిజంగానే ఆ శౌర్య మంచివాడు కాదు, నీచుడు, వేరొక అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని జానకి అంటుంది. ఏంట్రా రఘు ఇదంతా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మా నువ్వేం కంగారు పడకు అని రఘురామ్ చెప్తాడు. కావాలంటే రండి, నాతో పాటే రండి, నేను చూపిస్తాను, నేను చెప్తున్నాను కదా, మీరు నమ్మాల్సిందే అని జానకి చెప్తుంది. నాకు అదంతా అనవసరం, అమ్మాయి ఉన్నంత మాత్రాన శౌర్యని అనుమానించాల్సిన అవసరం లేదు, శౌర్యపై నాకు పూర్తి నమ్మకం ఉంది అని రఘురామ్ చెప్తాడు. నాన్న ఒక్కసారి అమ్మ చెప్పేది అని రామలక్ష్మి ఏదో చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు రామా, తనని పెళ్ళికి రావటం లేదని అక్కసుతో శౌర్య మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. ఈ పెళ్ళి ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎవరెన్ని చెప్పినా కూడా నేను వినే ప్రయత్నం చేయను. ఈ పెళ్లి జరిపించే తీరుతాను, నా పరువు నిలబెట్టుకునే తీరుతాను అని రఘురాం చెప్తాడు. ఏంటండి ఏంటండి మీ పరువు, అలాగని రామ గొంతుకొస్తారా? ఇది అక్కసు కాదండి, అమ్మ ప్రేమ అని జానకి అంటుంది. మీరు మీ పరువు గురించి మాట్లాడుతున్నారు, మేం మాట్లాడేది కూడా మీ పరువు గురించే కదా. మేం మాట్లాడేది అసలు వినిపించుకోరా, అర్థం చేసుకోరా అని జానకి ప్రశ్నిస్తుంటే పెద్దమ్మ ఆకు పెద్దమ్మ అని సీను అజ్జ ఇద్దరు అడ్డుపడతారు. అయినా జానకి అయితే పట్టించుకోకుండా మాట్లాడుతూనే ఉంటుంది. రామ ఏమైంది మీ అమ్మకి? అన్నయ్య ముందు నోరు తెరవటానికి కూడా భయపడేది ఈరోజు ఇలా మాట్లాడుతుంది పిచ్చిదానిలాగా అని పద్మ అడుగుతుంది. ఇక్కడ పరువు పరువు అని మాట్లాడుతుంటే అక్కడ శౌర్య నీచుడని చెప్తుంటే అసలు వినకపోతే ఇంకెలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడాలి పద్మ అని జానకి అడుగుతుంది. ఇక రఘురామ్కైతే ఇంకా ఎక్కువ కోపం వస్తుంది. వెంటనే రామలక్ష్మి భుజంపై చేయివేస్తాడు. ఎవరు అవునన్నా కాదన్నా రేపటి ముహూర్తానికి ఖచ్చితంగా రామ శౌర్యల పెళ్లి జరిగే తీరుతుంది. కాదు కూడదు, ఈ పెళ్లి జరగనివ్వను అని అడ్డుపడడానికి ఈ పెళ్లి ఆపి ప్రయత్నం చేశారా? ఈసారి మధ్యలో గీతలుండవు, గెంటేయడాలే అని రఘురాం వార్నింగ్ ఇస్తాడు. రారామా లోపలికి వెళ్దాం అని రామలక్ష్మి లోపలికి తీసుకెళ్తాడు. రా పెద్దమ్మ ఇంకా అని ఆద్య పిలుస్తూ ఉంటుంది. ఏమండి ఏమండి అని ఇంకా ఆద్య ఇక జానకి ప్రయత్నిస్తూ ఉంటుంది చెప్పడానికి, అయినా కూడా ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. శౌర్య రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. రామ ఒక్కసారి విను రామా అని నేను చెప్పేది విను అని బతిమలాడుకుంటూ ఉంటాడు. మీరు నాకు ఇంకేం చెప్పొద్దండి, నేను చెప్ మీరు చెప్పేది వినడానికి నేను రాలేదు, నేను చెప్పాల్సిందే విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. ఇప్పటి వరకు మీరు ఎలాంటి వారు నాకు మాత్రమే తెలుసు, ఇప్పుడు మా అమ్మకు కూడా తెలిసిపోయింది. కాబట్టి మీరే ఈ పెళ్ళిని ఆపేయండి, నన్ను పెళ్లి చేసుకోవద్దు. ఇప్పుడు మా ఇద్దరికీ తెలిసిన నిజం రేపు మా నాన్నకు కూడా తెలియ తెలియచ్చు, అప్పుడు మీరు ప్రాణాలతో ఉండరు. అటువంటి పరిస్థితులు నేను మిమ్మల్ని చూడలేకే నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, మీరే ఈ పెళ్ళిని మానుకోండి, నన్ను అసలు పెళ్లి చేసుకోవద్దు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, అయ్యో రామ, నీకు తెలిసిన మీ అమ్మకు తెలిసిన రేపు మీ అమ్మ మీ నాన్నకు తెలిసిన అవన్నీ అబద్ధాలే, నిజాలు కావు రామ, అవి కేవలం నిందలు మాత్రమే. నేను ఎంత చెప్తున్నా మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు అని శౌర్య ఇక బాధపడుతూ బతిమలాడుకుంటూ ఉంటాడు.
చూడండి సార్, మీ మీద ఉన్న కాస్త గౌరవాన్ని కూడా మీరు తగ్గించుకోకండి, మీకు దండం పెడతాను, ఈ పెళ్లి మానుకోండి అని రామలక్ష్మి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఛీ అని శౌర్య అయితే చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక జానకి, సీనయ్య ఆద్య ఆయన నన్ను ఇంట్లో నుంచి గెంటేసినా సరే రేపు మనం ఈ పెళ్ళి జరగటం లేదు, మనం ముగ్గురం కలిసి ఈ పెళ్ళిని ఆపేస్తున్నాం, సరేనా? మీరు నాకు ఖచ్చితంగా సహాయం చేయాలి అంతే కదా, ఖచ్చితంగా మనం ఈ పెళ్ళిని ఆపుతున్నాం, మీరు ఆపుతున్నారు అని జానకి అంటుంది. అలాగే అలాగే అత్తయ్య అని సీను చెప్తాడు. జానకి అయితే బాధపడుతూ ఇక బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి అద్య, అత్తయ్యని నేను ఇంత ఉగ్రరూపంతో ఎప్పుడూ చూడలేదు, అక్కడ ఏదో పెద్ద సంఘటనే జరిగి ఉంటుంది, ఏం జరిగింది అద్య అని సీను అడుగుతాడు. అస్మిత శౌర్య సార్ మనసులోకే కాదు బెడ్రూమ్లోకి కూడా వెళ్ళింది అని అక్కడ జరిగిందంతా కూడా మొత్తం ఆద్యకి ఇక సీనుకు చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత జరిగిందా? అసలు శౌర్య ఇన్వాల్వ్మెంట్ లేనిదే అస్మిత ఇంత చేస్తుందా? నిజంగానే శౌర్య మంచివాడు కాదేమో ఆద్య అని సీను అడుగుతుంటే, లేదు ఇందులో శౌర్య సార్ తప్పేం లేదని నేను నమ్ముతున్నాను అని ఆద్య చెప్తుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఆద్య అని సీను అడుగుతాడు. రేపు శౌర్యతో మాట్లాడదాం, ఇంకా ఫోన్ చేసి చెప్తాను అని ఆద్య చెప్తే అలాగేనని సీను చెప్తాడు. ఇక ఉదయం అవగానే సీను ఆద్య ఇద్దరు ఒక చెట్టు కింద శౌర్య కోసం వెయిట్ చేస్తుంటారు. అప్పుడే శౌర్య బైక్లో వస్తాడు. ఆద్య నువ్వనా నన్ను నమ్మాద్య అని ప్లీజ్ అని బతిమలాడుకుంటూ ఉంటాడు. నేను నిన్ను నమ్మాను కాబట్టి ఇదిగో ఈ సీనుని పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చేసుకొని ఇలా బాధపడుతున్నాను అని ఆద్య సీనుని చూపిస్తూ ఉంటే ఆ అని సీను అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. అవునని ఆద్య చెప్తూ ఉంటుంది. అసలు అస్మిత మీ ఇంట్లో ఉందన్న విషయం నాకెందుకు చెప్పలేదు? నువ్వు కనుక ఆ విషయం ముందే చెప్పుంటే ఏదో ఒకటి చెప్పి మా పెద్దమ్మని అక్కడికి నేను తీసుకొచ్చేదాన్ని కాదు కదా. ఇప్పుడు అస్మితని నిన్ను ఆ విధంగా చూసి ఇప్పుడు రామలక్ష్మితో పాటే మా పెద్దమ్మ కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు చూడు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో. ఇప్పుడు ఇద్దరు కలిసి పెళ్ళిని ఆపే ప్రయత్నం చేస్తున్నారు అని ఆద్య చెప్తుంది. ఆద్య ఈ విషయంలో మాత్రం నాదే తప్పు ఆద్య, నేను ముందే చెప్పుండాల్సింది అని శౌర్య అంటాడు. అంటే నువ్వు ఆ శౌర్య అస్మితతో కలిసి తప్పు చేసావా అని సీను అడుగుతాడు. లేదు బ్రో, నేను తప్పు చేయలేదు. ఆ అస్మిత మా ఇంట్లో వచ్చి ఉంటుందన్న విషయం మీకు చెప్పకుండా తప్పు చేశానని చెప్తున్నాను అని శౌర్య చెప్తాడు. అయితే నువ్వు అస్మితతో కలిసి ఏ తప్పు చేయలేదా అని సీను అడుగుతాడు. ఆ మాట పదే పదే నువ్వెందుకు అడుగుతున్నావు శౌర్య, ఏ తప్పు చేయలేదని ముందే చెప్పాడు కదా అని ఆద్య అంటుంది. ఇక అస్మిత నీ బెడ్రూమ్లోకి నీ పక్కకి ఎలా వచ్చింది అని సీను అడుగుతాడు. బయట ఉన్న శత్రువులతో బయట ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదం, కానీ ఇంట్లో ఉన్న శత్రువులతో బెడ్రూమ్లో ఉన్న కూడా ప్రమాదమే అని నాకు ముందు తెలియలేదు, ఇప్పుడు తెలిసొచ్చింది అని శౌర్య అంటాడు. ఇక ఆద్యజానికి వెళ్ళిన తర్వాత అస్మిత మాట్లాడిన మాటలన్నీ శౌర్య ఆద్యకి చెప్తూ ఉంటాడు. జరిగిపోయిన దాని గురించి కాదు, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. పైగా ఒక్కరోజే పెళ్ళికి ఉంది, మా పెద్దమ్మ కూడా ఈ పెళ్ళిని ఆపే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడ ఈ పెళ్ళిని ఆపేస్తారు అని నేను భయపడుతూ ఉన్నాను. ఇప్పుడు మీ పెళ్లి జరగాలి అంటే రామలక్ష్మితో పాటే మా పెద్దమ్మని కూడా నమ్మించాల్సి ఉంటుంది.
ఈ ఒక్కరోజు సమయంలో అది పూర్తి చేయాలి అని ఆద్య అంటుంది. అవును ఆద్య, నా దగ్గర కూడా ఈ ఒక్కరోజు సమయమే ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని శౌర్య అయితే తల పట్టుకొని ఉంటాడు. ఇన్ని రోజులు ఏమి చేయింది, ఈ ఒక్క రోజులో ఏం చేస్తావు అని సీను అడుగుతాడు. అదే కదా ఆలోచించాలి అని ఆద్య చెప్తుంది. ఇక శౌర్య, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ఆద్య, కాకపోతే దీనిలో ఏమాత్రం పొరపాటు జరిగినా నా ప్రాణాలే పోతాయి అని శౌర్య చెప్తాడు. ముందు ఆ ప్లాన్ ఏంటో చెప్పు అని సీను ఆద్య ఇద్దరు అడుగుతారు. శౌర్య సార్ ఒక ప్లాన్ చెప్తూ ఉంటాడు. సూపర్ శౌర్య, సూపర్ శౌర్య, నువ్వు ప్రాణాలకు తెగించి ఈ ప్లాన్ని ఈ ప్లాన్ని అమలు చేసి నీ పెళ్లి జరిగేలా చూడు, ఏదైతేనే మేం కూడా నీకు తోడుగా ఉంటాం, ఆల్ the best అని సీను అంటాడు. అయితే నీ ప్రేమను మాత్రం నువ్వు ఖచ్చితంగా గెలిపించుకోవాలి అని సీను అంటాడు. ముందు నువ్వు మా ఇంటికి వెళ్ళి ప్లాన్ అమలు చేయి శౌర్య, మేము నీ వెనకే వస్తాం అని ఆద్య చెప్తుంది. అలాగేనని శౌర్య బయలుదేరి ఇక రఘువరం వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆద్య శౌర్య శౌర్య ప్లాన్ సక్సెస్ అయితే రామ్ శౌర్య రామలక్ష్మిని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు కదా అని సీను అంటే అవునని ఆద్య చెప్తుంది. ఇక మనం కూడా సంతోషంగా ఉంటామా ఆద్య అని సీను అడిగితే, లేదు అది ఎప్పటికీ జరగదు, ఎందుకంటే నువ్వు నా మెడలో బలవంతంగా తాళి కట్టావు, ఆ బాధ నాకు జీవితాంతం ఉంటుంది అని ఆద్య అంటుంది. సీను అయితే ఇది విని బాధపడతాడు. ఇక వెంకట్రావు గుమ్మానికి లెక్కలేసి మరీ తోరణాలు కడుతూ ఉంటాడు. అప్పుడే పద్మ అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే తోరణాలు ఎలా కట్టాను అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. అదేంటి సగం గుమ్మానికే తోరణాలు కట్టారు అని పద్మ అడుగుతూ ఉంటుంది. సగం గుమ్మం మాత్రమే కదా బావది, ఇంకో సగం గుమ్ గుమ్మం చెల్లాయిది కదా, అందుకే లెక్కలేసి మరీ సగం గుమ్మానికే తోరణాలు కట్టాను అని వెంకట్రావు చెప్తూ ఉంటే, ఏడ్చినట్టుంది నువ్వు చేసింది, అసలు ఈ గుమ్మం అంతా కూడా వాళ్ళకి భాగమే లేదు, వాళ్ళది ఆ గుమ్మం మనది ఈ గుమ్మం, కాబట్టి మొత్తం కట్టండి అని పద్మ ఇక చెప్పేసి వెళ్తుంది. ఇక శౌర్య ఇంటికి వస్తాడు. వీణ్ణి కొట్టేస్తాను అని జానకి గీత దాటి వెళ్తూ ఉంటుంది. సీను అజ్జ బలవంతంగా జానకిని అడ్డుకుంటారు. రావు శౌర్య, అమ్మ రామ మంచినీళ్ళు తీసుకురా అని రఘురామ్ అంటాడు. అవసరం లేదు మామయ్య అని శౌర్య అంటాడు. అసలు వీడికి మంచినీళ్ళు కాదు, రామ ఇచ్చింది కారం పొడి కాఫీ, అదే కరెక్ట్ అని జానకి చెప్తుంది. ఇంటి దగ్గర పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి బాబు అని బామ్మ అడుగుతూ ఉంటే, అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి, అమ్మ నాన్న దగ్గరుండి చూసుకుంటున్నారు అని శౌర్య అబద్ధం చెప్తాడు. అత్తయ్య, నిన్న రాత్రి నేను నెత్తినోరు కొట్టుకొని అంతలా చెప్తే మీరేంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, పెళ్లి పనుల గురించి వాకప్ చేస్తున్నారు ఎందుకు, నా మాటలు అసలు మీరు పట్టించుకోరా అని జానకి ఇక చెప్తూ ఉంటే, పెద్దమ్మ ఆగు పెద్దమ్మ, నేను చెప్పేది విను అని ఆద్య ఇక అడ్డుపడుతూ ఉంటుంది. ఆ గీత అవతల నుంచి వచ్చే కూతలను నేను పట్టించుకోని అవసరం లేదు బాబు అని రఘురాం శౌర్య భుజంపై చేవేసి చెప్తూ, నువ్వు చెప్పు బాబు ఏంటి ఇలా వచ్చావు అని రఘురాం అడుగుతూ ఉంటాడు. అంటే పెళ్ళి కదా మామయ్య, షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం, రామ్ లక్ష్మి తీసుకువెళ్దామని వచ్చాను అని శౌర్య చెప్తాడు. అవునా అని రఘురాం అంటూ ఉంటే, ఏంటి ఎంతకు తెగించి మాట్లాడుతున్నావు నువ్వు అని జానకి కోప్పడుతూ ఉంటే శౌర్య అయితే ఇదంతా విని కంగారు పడుతూ ఉంటాడు.